ఈ రోజున గుంజళ్ళు తీస్తారు కదండి, గుంజళ్ళు తీస్తారు. ప్రత్యేకించి చిన్నపిల్లల చేత ఎక్కువగా తీస్తుంటారు పెద్దవాళ్ళ కంటే కూడా. ఎందుకని గుంజళ్ళు తీస్తారు అని అంటే దీనికి కూడా అంతే, ఒక సైంటిఫిక్ రీజను, ఒక ఆధ్యాత్మిక పరంగా. మనకి స్వామివారి విష్ణుమూర్తి కైలాసానికి ఒక రోజున వస్తాడట. ఈశ్వరుడితో మాట్లాడుతున్నట. ఈశ్వరుడితో మాట్లాడుతున్నప్పుడు ఆ సందర్భంగా ఈ మాట లోకాభిరామాయణం మాట్లాడుతున్నాడు. ఈ లోకాభిరామాయణం మాట్లాడుతున్న సందర్భంలో విష్ణుమూర్తి దగ్గర ఉన్నటువంటి శంకు చక్రాల్ని, అదే విధంగా ఆయన దగ్గర ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని అన్నీ కూడా ఆయన దగ్గర ఉన్న ఆభరణాలన్నీ పక్కన పెట్టారట. పక్కన పెట్టి పరమేశ్వరుడితో మాట్లాడుతూ ఉన్నట్ట. మాట్లాడుతూ ఉన్న సమయంలో కొంచెం సేపు అయిన తర్వాత సుదర్శన చక్రం కనిపించలేదట. పక్కన చూసుకుంటే నా సుదర్శన చక్రం ఏమైందా అని అనుకుంటూ ఉంటాడట. అనుకుంటూ ఉంటే కాసేపు అయిన తర్వాత అటు ఇటు తిరుగుతున్న మన బుజ్జి గణపతి, బొజ్జ గణపతి వచ్చాడట. వచ్చి నా సుదర్శన చక్రం ఏమైంది అని అంటే దాన్ని నేను మింగేశానుగా బావయ్య అని చెప్పాట. నువ్వు మింగేశావా, అయ్యో అదేమిటి, అది లేకపోతే ఎట్లాగూ చాలా ఇక్కట్లు వస్తాయి, ఇబ్బందులు అవుతాయి అని, ఇబ్బందులు అవుతాయి అని అంటే అప్పుడు ఆయన ఏం చేస్తాడట, మరి ఆయనకు తెలియంది విష్ణుమూర్తి, ఆయనకు తెలియంది ఏముంది, అందుకని ఏం చేశాట, ఈ కుడి చెవిని తీసుకొని ఎడం చెవి మీద ఇక్కడ ఈ తమ్మె ఉంటుంది కదా అక్కడ ఈ ఎడం చెవిని తీసుకొని కుడి చెవి తమ్మె మీద ఇలా పెట్టుకొని ఇలా గుంజళ్ళు తీశాట. ఈ గుంజళ్ళు తీసినప్పుడు గణపతి ఏం చేశాట, పక్క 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 పెద్దగా నవ్వేశాట. నవ్వేయటం వల్ల ఏమైంది, అతని బొజ్జలో ఉన్నటువంటి సుదర్శన చక్రం ఏదైతే ఉందో అది వచ్చి బడక్కన నేల మీద పడింది. అంటే ఇప్పుడు విష్ణుమూర్తిది ఏమైంది, సుదర్శన చక్రం లేదు, గణపతి తీసుకున్నాడు. ఇప్పుడు గణపతికి ఏం చేశాడు, ఈయన గుంజళ్ళు తీశాడు. ఈ గుంజళ్ళు తీయటం వల్ల ఆయనకు కావాల్సినటువంటి సుదర్శన చక్రం అనేటటువంటిది వచ్చింది. ఇంకా ఇది మనకి పెద్దవాళ్ళు చెప్పేటటువంటి కథ, పురాణ కథ. అయితే ఇంకా మనకి సైన్స్ పరంగా ఏం చెప్తున్నారు అని అంటే, ముఖ్యంగా పిల్లల చేత తీస్తారు గుంజళ్ళు అని అనుకున్నాం కదా, ఇలా గనక మనం గట్టిగా పట్టుకోవటం వల్ల బుద్ధి వికసిస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అంటే వారు ఏదైతే చదువుతారో ఆ చదువు మీద వారికి ఏకాగ్రత అనేటటువంటిది పెరుగుతుంది. అందుకని చెప్పి ఇలా గుంజళ్ళు తీయండర్రా అని చెప్పి సైంటిఫిక్గా మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా మన పెద్దవాళ్ళు ఆధ్యాత్మికంగా చెప్పారు అని అంటే అందులో మనకి శాస్త్రంతో పాటు విజ్ఞాన శాస్త్రం అంటే సైన్స్ అనేటటువంటిది ఖచ్చితంగా పక్కనే ఉంటుంది. దాన్ని మనం పట్టుకోవాలి, మన భావితరాలకి ఇవ్వాలి.